ఎవరు చూస్తారు? ట్రావెల్ వీడియోస్ అంటే తనలాంటివి చేయాలి. అంటే నువ్వేమనుకుంటున్నావు? నేను మొదలు పెట్టింది యూరోప్ నుండి అనుకుంటున్నావా? కామ్యా, నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేస్తాను. జియో నెట్వర్క్తో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు.
హాయ్, హలో, నమస్తే.
మీరు ఈ
నవత టీవీకి స్వాగతం. జై హింద్, జై భారత్, వందే మాతరం. ఈరోజు
జియోపై షార్ట్స్తో అవ్వండి బిగ్ షాట్.
పేపర్లల్లో ఉన్న విషయాలు ఒకసారి మనము పరిశీలించినట్టయితే ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క వార్తలను కనబడుతున్నాయి మనకు.
కొండల్లో షార్ట్స్ ఎవరు చూస్తారు?
ఫస్ట్
ట్రావెల్ వీడియోస్ అంటే చేయాలి.
మన ఈనాడు చూసుకున్నట్టయితే
అంటే నువ్వేమనుకుంటున్నావు? నేను మొదలు పెట్టింది అనుకుంటున్నావా?
నేటి నుంచి సరస్వతి పుష్కరాలు.
కామ్యా, చేస్తాను.
ఇది అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మన దగ్గర జరిగే అరుదైన వేడుక.
జియో నెట్వర్క్తో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు. షార్ట్స్ ఇక్కడ కూడా
కాళేశ్వరము దగ్గర
జియో.
గోదావరి దగ్గర వచ్చే పుష్కరాలు అనమాట. సరస్వతీదేవి త్రివేణి సంగమం పన్నెండు సంవత్సరాలు ఒకసారి జరిగే అరుదైన మహాపుష్కరాలు విచ్చేసి విచ్చేసి కాళేశ్వరంలోని త్రివేణి సంగమంలో పుష్కర స్నానాలు ఆచరించండి అని అన్ని పేపర్లో ఉన్నటువంటి విషయాలు. ఈ రోజు నుంచి పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు, ఇరవై ఎక్కడ వరకు మనకు ఇరవై ఆరు తారీఖు వరకు ఇవ్వడం జరిగిందనమాట. ఇరవై ఆరు వరకు అంటే దగ్గర పదకొండు రోజుల పుష్కరాలు అందరు కూడా రావాలని చెప్పి చెప్తున్నారు. అయితే కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవస్థానము, మహాదేవపూరు, భూపాలపల్లి సంఘ ఇది సాయంత్రం ఐదు గంటలకు సరస్వతి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మరియు సరస్వతి ఘాట్ ప్రారంభోత్సవం అనంతరం త్రివేణి సంగమంలో పుణ్యస్థానంలో ఆచరిస్తారు. ఇది శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామీజీ తోగుంట ఆశ్రమ అధిపతులు గారు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనున ఉదయం ఐదు గంటలకు సంకల్పంతో పాటు పుష్కర స్థానాన్ని ఆరంభించారు. ఈరోజు ఉదయం ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు యాగాలు నిర్వహించారు. ఈరోజు ప్రతిరోజు సాయంత్రం ఐదు నలభై ఐదు నుంచి ఆరు నలభై ఐదు సరస్వతి ఘాట్ లోపల ప్రత్యేక సరస్వతి నవరత్నాల హారతి నిర్వహించనున్నారు. ఓకే, తర్వాత తాత్కాలిక నివాస ఏర్పాటు టెంట్ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు ప్రముఖ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది మన దగ్గర త్రివేణి సంఘ గోదావరి నది లైన్ పైన సరస్వతి పుష్కరాలు జరుగుతాయట. అందరూ కూడా వెళ్ళి ఒక పుష్కర స్థానాన్ని ఆచరించగలరని చెప్పేసి కోరుకుంటున్నాం. తర్వాత ఇగో పుష్కర క్షేత్రం త్రివేణి సంగమంలో గురువారం నుంచి సరస్వతి పుష్కరాలు, నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. గోదావరి ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతి నది కలిసి త్రివేణి సంగమంలో ఈ నెల ఇరవై ఆరు వరకు మహాక్రతువు జరుగుతుంది. బృహస్పతి గురువు మిథున రాశిలో ప్రవేశించి సరస్వతి నది పుష్కరాలు వస్తున్నాయంట ఇప్పుడు ఇక్కడ. ఓకే, తర్వాత నిన్న రేవంత్ రెడ్డి గారు ఇంజనీర్లకు పత్రాలు అందజేయడం జరిగింది. కొత్త వారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇంజనీర్లు అంటే ఎలా ఉండకూడదో నిరూపించుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పారు నిన్న. అంటే ఏ విధంగా కట్టొద్దు అంటే ఇంజనీర్ అంటే ఇంజనీర్స్ అంటే ఏంది, ఒక ప్రాజెక్టును కావచ్చు, ఒక ఇల్లును కావచ్చు, ఏ విధంగా నిర్మించాలి, ఏ విధంగా ఎన్ని కలకాలం ఉండేటట్టుగా ఏ విధంగా ఉండాలి అనేది నిర్ణయించేది ఇంజనీర్లు. ఆ ఇంజనీర్లు వాళ్ళ కొత్త వారికి కొత్త సర్టిఫికేట్ ఇవ్వడం జరిగిందనమాట. లక్ష కోట్ల ఖర్చు చేసి యాభై వేల ఎకరాల నీరు ఇవ్వలేదు అని చెప్పి చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. తర్వాత గత ప్రభుత్వంలో లక్షంతోని ఎల్ ఎస్ఎల్బిసి ఎనిమిది మంది బలిగొన్నారు. ఇది ఇది ఇక్కడ ఈ యొక్క పే పేపర్ల వార్త కాళేశ్వరం సంబంధించి. అంటే కొత్త ఇంజనీర్ల యొక్క నియామక పత్రాలు అంటే కొలువు జాతర కొలువులు ఇచ్చారనమాట. ఏది ఇరిగేషన్ శాఖ లోపల ఇక్కడ కొలువులు ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణం చేస్తు ప్రమాణం చేపిస్తున్న ద్రౌపది ముర్ము ముర్ము అమ్మ. యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా C J I justice Bhushan Ramakrishna Gavai, B R Gavai అంటారు ఆయన, రామకృష్ణ గవాయ్ బుధవారం ప్రమాణ స్వీకారం చేసి స్వతంత్ర మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్రపతి దుర్పు ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకరు ఓం బిర్లా, ప్రధానమంత్రి ప్రధాని మోదీతో సహా అందరూ పాల్గొనడము జరిగింది. కరెంటు శేఖర్ జరిగింది.
ఇక్కడ స్టక్ అయిపోయింది.
చెప్పండి, మిగతాది ఏదైనా వస్తుందా? మీ వాయిస్ వస్తుంది, చెప్పండి, చెప్తాను.
ఇక్కడ ప్రతి పేపర్లలో కూడా కాళేశ్వరం సంబంధించినటువంటిది కొలువుల జాతర ఇవ్వడం కూడా జరిగింది. అలాగే మెయిన్గా ఇక్కడ ఏంటి అంటే మెయిన్ వార్తగా మనం చూడొచ్చు, పాకిస్తాన్ సందట్లో సడేమియా అన్నట్టు నిన్న మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో భాగంగా మన దగ్గర ప్రపంచం పటం మీద కొత్త దేశం అవతరించింది. మనం ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టినాం. బెలూచి ప్రజలు ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. ఆ పోరాట ఫలితంగా స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారు. రిమోట్ ఒకసారి టీవీ ఆన్ ఆఫ్ చేయి. బెలూచిస్తాన్ ప్రజలు టోటల్గా వాళ్ళ దేశాన్ని ప్రకటించుకున్నారు. డెబ్బై సంవత్సరాల నుంచి పోట్లాట. ఇది పాకిస్తాన్ లోపల ఒక అంతర్భాగం. మన పాకిస్తాన్ ఏర్పడ్డప్పుడు ఏదైతే సపరేట్ పాకిస్తాన్గా అయ్యిందో అప్పటి నుంచి బెలు బెలూచి బెలూచిస్తాన్ అనేది పాకిస్తాన్ లోపల కూడా ఒక ప్రాంతం. పాకిస్తాన్ లోపల నలభై ఐదు పర్సెంట్ భూమి ఉన్నటువంటి ప్రాంతం బెలూచిస్తాన్. ఈ బెలూచిస్తాన్ పాకిస్తాన్ పాలకులు ఏం చేశారు అంటే బెలూచిస్తాన్ను దాని అక్కడ ఉన్నటువంటి వనరులను లాక్కున్నారు తప్ప దాంట్లో వారికి ఎలాంటి న్యాయం అనేది చేయడం లేదు. డెబ్బై సంవత్సరాల నుంచి మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా అదే జరిగిందనమాట ఇక్కడ. అయితే బెలూచి బెలూచ్ ప్రజలు చావు దెబ్బ కొట్టిర్రు పాకిస్తాన్ పైన. ఇక్కడ మనకు పాకిస్తాన్ చేసినటువంటి దుశ్చర్యలకు బెలూచ్ ప్రజలు ప్రజలు రివర్స్ తిరిగిర్రు. మేము స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంటున్నాం, మాది కూడా ప్రపంచ పటం లోపల ఒక దేశంగా దాన్ని పెట్టండి అని ఐక్యరాజ్య సమితికి ప్రపంచ దేశాలను మొత్తం వేడుకున్నాయి. నూ ఒక వంద తొంభై రెండు తొంభై మూడు దేశాలు ఉన్నాయి ఇప్పటికీ మనకు. ఆ దేశంలో ఇది కూడా ఒక దేశంగా మమ్మల్ని పరిగణించండి, మేము కూడా ఒక ప్రపంచంలో ఒక దేశం.